Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకో కోరుకుంటున్నాను. ఈరోజు మనము egg curry ప్రిపేర్ చేసుకుందాము. Egg pepper masala curry ఎలా ప్రిపేర్ చేయాలంటే, ఈరోజు egg pepper curry ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ఎగ్స్ నేను మూడు వాటర్ పోసి సాల్ట్ పోసి బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని స్కిన్ రిమూవ్ చేద్దాము. అలాగే నేను ఇలా కొంచెం మిరియాలు, అజ్వైను, జీలకర్ర, మిర్చి వేసి ఫ్రై చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు టమోటాలు వేసి గ్రైండ్ చేసి పెట్టుకుందాం స్మూత్ పేస్ట్ లాగా. మనం మసాలా గ్రైండ్ చేసుకుందాం. ఇలా నేను టూ టమాటాస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మిరియాలు, అజ్వైను, జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, మిరపకాయలు వేసి మనము గ్రైండ్ చేసుకుందాం స్మూత్ పేస్ట్. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకుందాము, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఇలా కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్నాం స్మూత్ పేస్ట్ లాగా. మసాలా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. నేను ఎగ్స్ ఇలా హాఫ్ కట్ చేసి పెట్టుకున్నాను. ప్యాన్లో ఇప్పుడు ఆయిల్ వేసాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి మనము ఫ్రై చేసుకుందాము ఆనియన్ ఎగ్స్. ఇలా ఎగ్స్ ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. కొంచెం కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం ఎగ్స్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఆ పక్క ఫ్రై చేసుకుందాం. అటువైపు ఫ్రై అయినాయి. ఇప్పుడు ఫ్రై అయ్యాయి. ఒక్కొక్క ఎగ్ తీసి బౌల్లో పెట్టుకుందాం. ఇలా వేయించుకోవడం వల్ల ఎగ్ టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఎగ్ ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు సేమ్ నూనెలోనే ఇప్పుడు నేను ఆనియన్ ఇవంతా వేసి ఫ్రై చేసుకుందాం. ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేస్తాము. కరివేపాకు ఇదంతా ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాం. ఆనియన్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. వేగింది. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఇదంతా వేసి ఫ్రై చేద్దాము.
మీరు టమాటా గ్రైండ్లోనూ గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ ఆయిల్లో వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలా కొద్దిసేపు ఉడకనిస్తాము పచ్చివాసన పోయే వరకు. మసాలా ఉడికింది. ఇప్పుడు మనం జార్లో వాటర్ వేసుకొని ఈ వాటర్ వేసుకుందాం. మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసి వేసుకుందాం. ఇప్పుడు అది బాగా దగ్గర పడి ఉడకాల, ఇదంతా కొంచెం చిక్కబడాల. ఇప్పుడు మూత పెట్టి ఉడకపెట్టుకుందాం ఒక ఫైవ్ మినిట్స్ బాగా కొంచెం. ఇప్పుడు మసాలా ఉడికింది. ఎగ్స్ ఒక్కొక్కటి వేసుకుందాము. ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం కస్తూరి మేసి వేస్తాము. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తాము. అంతే, ఎగ్స్ పట్టిపోతుంది. కొత్తిమీర వేసేసి జస్ట్ ఒక టూ మినిట్స్ ఉడకనిస్తాం. ఉడకపెట్టుకుందాం. రెడీ అయిపోయింది egg pepper masala. మీరు కూడా ట్రై చేయండి.
చూడండి, ఇలా ఈజీగా డిఫరెంట్ వేలో మనము egg curry ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for your support.